Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మరొకసారి మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మనసు మాంగల్యం అనే చిత్రంలో ఒక అద్భుతమైన పాట మీకోసం. ఏ శుభ సమయంలో ఈ కవి హృదయంలో నీ కాలి అందెలు మ్రోగినవో, ఎన్నెన్ని ఆశలు పొంగినవో. ఏ శుభ సమయంలో ఈ చెలి హృదయంలో నీ ప్రేమ గీతం పలికిందు, ఎన్నెన్ని మమతలు చిలికిందు. ఆహా ఓహో ఆహా. కలలో నీవే ఊర్వశివే, ఇలలో నీవు ప్రేయసివే. కలలో నీవే ఊర్వశివే, ఇలలో నీవు ప్రేయసివే. నీడయలే నీ నా కోసం తోడై ఉన్న దేవుడవే. ఏ శుభ సమయంలో ఈ కవి హృదయంలో నీ కాలే అందెలు మోగినవు, ఎన్నెన్ని ఆశలు పొంగినవు. ఆహా ఓహో ఆహా. చిక్కని చీకటిలోన అతి చక్కని జాబిలివి నీవే. చిక్కని చీకటిలోన అతి చక్కని జాబిలి నీవే. మనిషై నన్ను దాచావు, కవివై మనసు దోచావు. ఈ శుభ సమయంలో ఈ కవి హృదయంలో నీ కాలి అందెలు మ్రోగినవు, ఎన్నెన్ని ఆశలు పొంగినవు. ఆహా ఓహో ఆహా. Thank you friends. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరిని కోరుకుంటూ thank you.